Chandrababu కంటే మూడు రెట్లు జగన్ అభివృద్ధి చేశారన్నారు వైసీపీ బెజవాడ ఎంపీ అభ్యర్థి కేశినేని నాని. జగన్ హయాంలో రాష్ట్ర ప్రజలు స్థూల ఆదాయం పెరిగిందని, బెజవాడ పార్లమెంట్లో ఏడు ఎంపీ సీట్లు వైసీపీ గెలుస్తుందన్నారు. బెజవాడ అభివృద్ధి కోసం Chandrababu వంద కోట్లు కూడా ఇవ్వలేదని, అమరావతిని రియల్ ఎస్టేట్గా మార్చి అమ్ముకోవడం కోసం విజయవాడ, గుంటూరులను Chandrababu నాశనం చేశారంటూ మండిపడ్డారు. రెండు జిల్లాల్లో గ్రీన్ బెల్ట్ పెట్టి ప్రజలను Chandrababu మోసం చేశారని, అమరావతి అనేది ఒక పెద్ద స్కామ్ అన్నారు. విజయవాడ, గుంటూరు జిల్లాలకు Chandrababu ద్రోహి అని, జగన్ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా అనేక సంస్కరణలు చేస్తున్నారని కేశినేని నాని అన్నారు.
వారు మధ్యతరగతి నుంచి దిగువకి ఏదైతే కావాలో ఈ రాష్ట్రంలో అవన్నీ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యంగా ఏంటంటే మీకు అబ్జర్వ్ చేస్తే ప్రతిపక్షాలు చెప్తున్నాయి, ముఖ్యంగా మా తెలుగుదేశం కానీ కొన్ని సెక్షన్స్ ఆఫ్ మీడియా కానీ అభివృద్ధి చేయలేదు జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నారు. నేను చాలాసార్లు చెప్పా, Chandrababu నాయుడు కంటే మూడు రెట్లు క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో అభివృద్ధి ఎక్కువ జరిగింది. ఏంటి నేను అనేది ఓన్లీ Chandrababu నాయుడు అమరావతి కోసం పదివేల కోట్లు పెడితే రైతులు ఇచ్చిన భూములు కాక గుంటూరుని ఇటువంటి నగరాలని పాత బస్తీలాగా చేసి అమరావతి ఏదైతే ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ ఉందో దాన్ని రియల్ ఎస్టేట్ సంస్థగా మార్చి ఆ రియల్ ఎస్టేట్లో ఆయన అమ్ముకోవడం కోసం ఈ నగరాలని మొత్తం కూడా నాశనం చేయాలని ప్రయత్నించాడు. ఈ ప్రాంత ద్రోహి, విజయవాడ ద్రోహి Chandrababu నాయుడు. ఆయన.